నమస్తే, నా పేరు రామారావు అండి, గొర్రెపాటి రామారావు.
మీ పేరండి? ఇంటి పేరు? గురపాటి రామారావు గారు. ఇది వచ్చేసి వందనం, ఆ చింతకాని మండలం, ఖమ్మం జిల్లా.
అవును
ఓకే, ఇప్పుడు మీరు బంజారా ఒక ఎకరన్నర విస్తీర్ణం, కొద్దిగా అటు ఇటు తక్కువలో విస్తీర్ణంలో సాగు చేశారు.
అవునండి.
ఒక కటింగ్ చేశారు. ఇప్పుడు ఒక కటింగ్ చేశాక మళ్ళీ కొంచెం కాయ ఈ టైప్లో కొద్దిగా ఈ టైప్లో ఉంది.
రెండో కాపు కొంచెం పడదాను.
మల్చింగ్ షీట్ మీద వేశారు, బాగా లేట్గా వేశారు.
లేట్ అండి, లేట్
సో చుట్టుపక్కల ఉన్న తోటలు చూసుకుంటేనే కొద్దిగా ఒరిగడ్డ రంగు అయిపోయినాయి. కొద్దిగా ఇది ఇది కొద్దిగా ఇంకా నాలుగు రోజులు ఇది కూడా మారిపోవచ్చు.
ఉంది.
ఆ ఫస్ట్ కటింగ్ ఎంత అయిందండి?
ఫస్ట్ కటింగ్ పదమూడు గంటలు అయిందండి.
పదమూడు రెండు క్వింటాలు ఒక తాళైంది, ఒక పదకొండు క్వింటాలు మంచిదైంది.
మంచిదే పదకొండు, తాలూకు రెండు గంటలు
ఇది ఖమ్మం మార్కెట్ తీసుకెళ్లారు కదా, ఎట్లా పడిందండి రేటు?
అంటే ఇరవై వేల ఐదు వందలు పడదు, ఇరవై వేల మూడు వందలు పడదండి.
ఇరవై వేల మూడు వందలు. జెండాపాట ఎట్లుందండి ఆ రోజు?
జెండా పాట ఆ రోజు ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందలు
ఇరవై ఒకటి ఏడు వందలు ఉంది, ఇరవై వేల ఐదు వందలు పడిందండి, మూడు వందలు పడింది,
ఇరవై వేల మూడు వందలు పడది. ఎస్ఎస్ ఏమో ఇరవై వేల ఇరవై ఒక్క వెయ్యి మూడు వందలు పడదు.
ఇరవై ఒక వెయ్యి మూడు వందలు పడ్డది. ఇది దానికి దీనికి ఒక వెయ్యి రూపాయలు తేడా పడింది.
వెయ్యి రూపాయలు తేడా పడదు.
అదేలే
ఆ రోజు వెయ్యి రూపాయలు అంటే ఇక
అదేలే, సావుకారు కూడా మనకి కొంచెం మంచి సావుకారు ఉంటే కొంచెం మంచి రేటు పడింది.
అదే మా వాళ్ళే వీళ్ళే కాబట్టి
అదే అదే అదేలేండి. ఓవరాల్గా ఎట్లా ఉందండి ఇది రకం?
అంటే ఇక పెట్టుకోవచ్చులే కానండి, మరి కాకపోతే రేటే తేడా ఉంటది.
రేటు విషయంలో మేము ముందే చెప్పాం కదండి, ఒక రెండు వేలు, రెండు వేలున్నర, మూడు వేల వరకు కూడా తక్కువ పడుతుందని చెప్పాము.
దిగుబడి అయితే సరే అంతే పడవచ్చు. వాళ్ళు అంతే అన్నారండి.
కాయ కొంచెం లావు కాయ కొంచెం లావు ఉంటది, కొంచెం లైట్ గా ఎండినాక ముడత వస్తుందని చెప్పిచ్చాము మేము రైతులకు కూడా. పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు అట్లా పడుతుంది ప్రజెంట్ మార్కెట్లో అయితే.
అంతే
కొంతమంది బాగా మంచి క్వాలిటీ అయితే ఇరవై వేలు కూడా పడుతున్నాయి. ఇప్పుడు మీది మంచి క్వాలిటీ కాబట్టి కొద్దిగా ఇరవై వేల మూడు వందలు పడ్డది.
క్వాలిటీ అదే చూశారుగా ఆ రోజు.
అదే అదే అదే. తాలు ఒక రెండు క్వింటాలు అయిందండి, పదకొండు క్వింటాలు మంచిదైంది.
తాళ్ళు రెండు అయింది.
అచ్చు ఎంత పెట్టారు అని ఐడియా ఉందండి ఇది?
వచ్చు అంటే ఇది పేపర్ మీద కాబట్టి అండి అచ్చు తక్కువే ఉంటుంది, సాల తోట లెక్క ఉంటుంది
పేపర్ మీద పెట్టాం, కొంచెం లైట్ కొద్దిగా గాలి అన్నట్టుంది.
పేపర్ తక్కువ.
మీకు పెద్ద తాళ్ళు విషయంలో అయితే పెద్దగా
గాలి ఆడటం అనేది కాదు కానీ ఇంకా వర్షం పడకపోతే ఆ కొద్దిగా కూడా కాదనుకోండి, కొద్దిగా లైట్గా కొద్ది గొప్ప అయితేనే ఉంటుంది, అసలు కాకుండా ఏది ఉంటుంది కానీ.
అదేలేండి. ఓకే, ప్రజెంట్ కొద్దిగా పూత పింద ఉంది, కొద్దిగా కాయ కూడా కొద్దిగా ఉంది.
ఇంకొంచెం ఇంక ఇటు ఇటుకన్నా ఆ పై గుంట్లో ఇంకా బాగుంది.
ఆ ఇప్పుడు మళ్ళీ ఎంత కావచ్చండి ఇది?
మెల్లగా మళ్ళీ ఒక అంత అయిద్ది అనుకుంటున్నాండి మరి.
మళ్ళీ పదమూడు పద్నాలుగు క్వింటాలు కావచ్చు అంటారు.
అంతే.
ఓకే.